సరే, ఫస్ట్ ప్రైజు శ్రీకాంత్. శ్రీకాంత్ అండి, శ్రీకాంత్. ఒకసారి ఇందులో శ్రీకాంత్ ఓన్లీ బాబు లోపలికి ఎంటర్ చేయకు, లోపల ఉన్న వాళ్ళు మాత్రమే, బయట ఉన్న శ్రీకాంత్ మీరేనా? నెంబరా మీకు కూడా వచ్చేస్తుందమ్మా ఒకసారి. మార్క్స్ ఫార్టీ అంటే నైంటీ టూ అమ్మా మార్క్స్. మీకు వచ్చిందా? మీకు మెసేజ్ వచ్చిందా? మొబైల్లో ఒకసారి చూడండి, ఒకసారి చూద్దాం. రెండు వాసుపల్లి రాజేష్ నైంటీ. రాజేష్, రాజేష్ ఎవరమ్మా? ఒకసారి రాజేష్, ఓకే, కంగ్రాలేషన్. ఒకసారి ఒక నిమిషం. నెక్స్ట్ సిహెచ్జే ఎవరమ్మా? సిహెచ్జే అని పెట్టుకున్నారు. సిహెచ్జే నెంబర్ చెప్తాను, అంటే వాళ్ళు పెట్టుకుందే సిహెచ్జే అని పెట్టారు. సుందర సిహెచ్జే అనే పేరుతో చూడండి, ఎవరు పెట్టారు మీకు సిహెచ్జే అంటే? మీ యాప్లో పెట్టుకున్న పేరు సిహెచ్జే అని ఉంటుంది చూడండి. ఎయిటీ ఫోర్ మార్క్స్ సిహెచ్జే మీరేనా? రామ్శ్రీ, రామ్శ్రీ ఎక్కడమ్మా? రామ్శ్రీ, రామ్శ్రీ రమ్మను. ఓకే రండమ్మా. అలాగే నాలుగో పేరు, పేరైతే బాగోలేదండి, ఇన్నోసెంట్ ఫెలో. ఏం పేర్లండి బాబు మీ పేరు పెట్టుకోండి. డెబ్బై ఎనిమిది మార్కులు, ఫోర్త్ ర్యాంక్. ఫోర్త్ ర్యాంక్ కూడా రండి ఒకసారి, జస్ట్ ఫైవ్ ర్యాంక్స్ పిలుస్తాను. Fourth rank. అలాగే ఓకే అండి, సరే. నెక్స్ట్ ఫస్ట్ ప్రైజ్ ఎవరు మీరా? ఒకసారి అలా సో రామ్ రామ్శ్రీని పిలబ్బా, రామ్శ్రీ ఏరి. ఓకే అండి. సుందరరావు బుక్స్ కూడా తెమ్మను, ఓ నాలుగు బుక్స్. ఓ టూ మినిట్స్ అండి, అందరికి కూడా డిస్పాచ్ చేసేద్దాం. మరి పేపర్ అయితే మీరు బాగా రాశారనుకుంటున్నాను, ఎందుకంటే బేసిక్ నాలెడ్జ్ పైన ఇప్పుడున్న ట్రెండ్ అదే ఉంది కనుక సింపుల్ వర్డ్లోనే ఇచ్చానండి, ఎక్కువ కష్టపెట్టలేదు. ఓకే, ప్రతి ఒక్క బిట్టు కూడా ఆన్సర్ చేసే విధంగానే ఇచ్చాం. ఓకే, మీరు సాటిస్ఫై అయ్యారు అనుకుంటున్నారు. సాటిస్ఫై అయ్యారా టెస్ట్ రాసి? బాబు టెస్ట్ సింపుల్గా ఇచ్చాను, ఇబ్బంది పెట్టాలని లేదు. ఇబ్బంది పెట్టి మీకు టెస్ట్ పెట్టడం అనేది మంచిది కాదు. ఏ ఫైనల్ ఎగ్జామ్ కూడా అలాగే ఉంటుంది. బేసిక్ నాలెడ్జ్ పైన మంచి కమిట్మెంట్ ఉండాలి, అది లేనప్పుడు ఏది సాధించలేం. ఓకే సరే. ఆ రామ్శ్రీని రమ్మను, కవర్లు అవసరం లేదు రమ్మను, టైం ఎందుకు వేస్ట్ చేస్తారు ప్రతి చిన్నదానికి కూడా, టైం లేదు కదా. నువ్వు వీడియో తీసే, నువ్వు వీడియో తీ, చిన్నదానికి లాగలేదు. ఓకే సార్, మరి ఫస్ట్ ప్రైజు రాసావా పైన?
ఓకే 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 అమ్మా, ఫస్ట్ ప్రైజ్ ఎవరమ్మా? మరి మేడం సార్ ఒకసారి అందరూ రండి, అందరూ లేకండి, ఇంకెందుకు రండి. మరి ఫస్ట్ ప్రైజ్ అమ్మ నీ పేరు?
శ్రీకాంత్.
శ్రీకాంత్. మరి శ్రీకాంత్ మీలో ఒకడే సక్సెస్. లే తీసేలే ఇంకా
బుక్ ఇలా పెడతాను మన నీ బుక్కే కదా అది.
అసలు లేదు లేదు అవునులే, టైం లేదులే నాకు తెలుసు, మరి ఇంకెందుకు లేట్ చేయడం, వాళ్ళు ఇంకా ఎక్కువ ఉండలేదు.
కంగ్రాచులేషన్స్ అండి.
రే రామ్ రా. సెకండ్ ప్రైజ్ అమ్మ మీ పేరేం పేరమ్మా? రాజేష్. అమ్మ రాజేష్ సెకండ్ ప్రైజ్ మీలో ఒకరు.
పర్వాలేదు పర్వాలేదు రండి సార్, మీరు ఉండండి సార్, మనోడు ఉన్నాడు కదా, పర్వాలేదు.
కొంచెం క్లాప్. వీడియో చేస్తున్నావా? Next third prize, third prize అమ్మ నీ పేరమ్మా?
హరికృష్ణ.
హరికృష్ణ. ఓకే అండి, thank you Harikrishna, congratulations. Next fourth prize ఎవరమ్మా? అలా తీస్తున్నా.